అందరికీ మన రక్షకుడు ప్రభు అయిన యేసయ్య నామంలో శుభములు తెలియజేస్తూ ఈ అనుదిన బైబిల్ ధ్యానములలో భాగముగా ఈరోజు అపోస్తుడైన పౌలు కొరింథీకి వ్రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఆ రెండవ వచన వివరణములో మరికొంత ముందుకు వెళ్ళడానికి మనము దేవుని యొక్క వాక్యాన్ని నేర్చుకుందాం. దేవుడు మనకి ఇట్టి కృపను అనుగ్రహించిన ఆ మంచి యేసయ్యకు మనం దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుని స్తోత్రం. వాక్యంలోనికి వెళ్దాం. ఈ వాక్యంలో ముఖ్యంగా పరిశుద్ధపరచబడిన, పరిశుద్ధులుగా ఉండడానికి పిలువబడిన వారికి అనే మాటను నేర్చుకుంటూ దానిలో మూడవ భాగంగా పిలువబడిన వారికి మనం దేని కొరకు పిలువబడ్డాము నిన్నటి దినాన్ని నేర్చుకున్నాము. మరికొన్ని విషయాలు మనం దేని కొరకు పిలువబడి ఉన్నామో నేర్చుకోవడానికి. దేవుడు నిన్ను నన్ను దేనికి పిలిచాడు అనగా ఆయన సహవాసముకు, ఆ కుమారుని యొక్క సహవాసానికి మనం పిలిచారని అపోస్తలుడైన పౌలు కొరింథీకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 9వ వచనంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు అను తన కుమారునికి సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మతగిన వాడు. దేవుడు తన కుమారుని సహవాసానికి మనల్ని పిలిచాడు. అంత మాత్రమే కాదు, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 14వ వచనంలో ఈ విధంగా తెలియజేస్తూ ఉంది. క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము పొందవలనని గురి యొద్దకే పరిగెత్తుచు ఉన్నాను. పరిగెత్తుటకు, గురి యొద్దకు బహుమానం పొందడానికి దేవుడు మనల్ని పిలిచి ఉన్నాడు. మనము పాప విముక్తి పొందడానికి దేవుడు మనల్ని పిలిచి ఉన్నాడని మనం చూస్తూ ఉంటాం. అపోస్తలుడైన పౌలు తిమోతికు రాసిన రెండవ పత్రిక 1వ అధ్యాయము 10వ వచనంలో క్రీస్తు యేసు అను మన రక్షకుని ప్రత్యక్షత వలన బయలుపరచబడినదై ఉన్న తన కృపను బట్టి మనల్ని రక్షించి పరిశుద్ధమైన పిలుపుతో ఆయన మనలను పిలిచెను. ఆ క్రీస్తు యేసు మరణము నిరర్ధకము చేసి జీవమును అక్షయతను సువార్త వలన వెలుగులోనికి తెచ్చెను. మనల్ని దేవుడు పాపములో నుండి విడిపించడానికి ఇంకా మనం చూస్తాం. పేతురు భక్త కోటికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 9వ వచనంలో, అయితే మీరు చీకటిలో నుండి తన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు. ప్రభునందు ప్రియులారా, మనము ఆయన కుమారుని సహవాసానికి పిలువబడ్డాం. రెండోది పాపము నుండి ప్రత్యేకింపబడడానికి పిలువబడ్డాం. మూడోది మనం చూసినప్పుడు ఈ దినము ఇంకా దేవుని ఆశీర్వాదపు దీవెనకు, చూడండి, పేతురు భక్తి కోటికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 9వ వచనంలో, ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణైనను చేయవద్దు. గమనిస్తూ ఉన్నామా నా ప్రియ స్నేహితులారా? ఈ అనుదిన బైబిల్ ధ్యానములు నేర్చుకుంటున్న మీరు, మనం యేసుక్రీస్తు ప్రభు వలన ఎందుకు పిలువబడ్డాము, ఆయన ఏమై ఉన్నారో మనము అలాగే ఉండడానికి. ఈ లోకంలో ఇతరులను అనుసరించేవారు, వారు ఆరాధించేవారు ఎలా ఉన్నారో అలా వారు ఉంటున్నారు. మనము వారిలా ఉండకూడదు. మనము ఎవరిని వెంబడిస్తున్నామో ఆ మహాదేవుణ్ణి మనం అనుసరించచ్చు, ఆయన పోలికలో మనం ఉండాలి అనేది వాక్యం చెప్తుంది. అప్పుడే ఆశీర్వాదము మనం పొందుకుంటాం. ఇంకా పేతురు భక్తి కొడుకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 10వ వచనంలో, తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వకృపానిధి దేవుడు కొంచెము కాలము మీరు శ్రమ పడిన పిమ్మట తానే మిమ్ములను పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును. శ్రమ పడుటకు, శ్రమల ద్వారా మనము బలపరచబడి సువర్ణం వలె మారడానికి దేవుడు మనల్ని పిలిచాడు. అంటే మాత్రమే కాదు, ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 9వ వచనంలో, మరియు అతడు నాతో ఇలాగ చెప్పెను, గొర్రె పిల్ల పెండ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులని వ్రాయము, మరియు ఈ మాటలు దేవుని యథార్థమైన మాటలని నాతో చెప్పెను. గొర్రె పిల్ల విందుకు మనం పిలువబడి ఉన్నాం. గమనించాలి, ఈ గొర్రె పిల్ల విందుకు పిలువబడిన వారు అతి శ్రేష్ఠులు అంటున్నారు. దేవుని యొక్క పక్షపాతం లేదు దేవునికి, అందరూ దేవునికి సమానులే. కాబట్టి రక్షణ పొందిన వారందరినీ దేవుని యొక్క సహవాసములోనికి పిలువబడి ఆయన స్వారూప్యములో నిర్మించబడిన ప్రతి వారిని దేవుడు గొర్రె పిల్ల విందుకు పిలిచినా లేదు. చూడండి, అందరూ కొందరే కొందరే, అందరినీ దేవుడు పిలవలా. మనం చూడండి, గొర్రె పిల్ల విందుకు పిలువబడిన వారు అతి శ్రేష్ఠులు, అతి శ్రేష్ఠులు. కాబట్టి ఈ గొర్రె పిల్ల విందులో పాల్గొనుటకు అర్హతను మనం పొందుకుంటున్నాం. వారు ఎటువంటి వారు? జయించిన వారు, జయ జీవితం పొందిన వారు, తమ ఘటమును తన శరీరమును పాప మాలిన్యము అంటకుండగా కాపాడుకున్నవారు, తమ సాక్ష్యమును కాపాడుకున్నవారు, వాక్యానుసారమైన జీవితమును కలిగి ఉన్నవారు, సాక్షార్థమైన జీవితం, ఆత్మానుసారమైన జీవితము కలిగి పరిశుద్ధముగా జీవించిన వారు అన్నమాట. వీరే జయించిన వారు.
పాపం మీద జయము, లోకాశల మీద జయము, లోకపు తలంపులు ఆలోచనల మీద జయము, లోకపు క్రియల మీద జయము, చూపులో జయము, అన్నిటిలో జయము కలిగిన వీరులన్నమాట. వీరే గొర్రె పిల్ల విందుకు పిలువబడిన వారు. బాగా అర్థం చేసుకోవాలంటే గొర్రె పిల్ల విందు ఎప్పుడు జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది? సంఘము ఎత్తబడిన తర్వాత మధ్య ఆకాశంలో జరుగుతుంది. అనగా ఈ గొర్రె పిల్ల విందులో ఎవరుంటారు? ఎత్తబడిన వారు. అనగా దేవుని కొరకు ఈ భూమి మీద ప్రత్యేకముగా పాపపు ఆశలను విడిచిపెట్టి క్రీస్తు స్వారూప్యములో మలచబడిన వారు. అటువంటి ఎత్తబడే గుంపులో నీవు ఉన్నావా? ఒకసారి ఆలోచించే. నీవు లోకము మీద విజయము కలిగి జీవిస్తున్నావా? విడవబడితే భయంకరమైన శ్రమలు, 7 ఏండ్లు శ్రమ, శ్రమ, శ్రమ. ఈ శ్రమ కంటే ఆ నిత్యత్వము పొందడానికి చాలా జాగ్రత్తగా ఆలోచించు. ఈ భూమి మీద శ్రమ పడితే అక్కడ నిత్యత్వం ఉంది. ఈ భూమి మీద సుఖపడితే అక్కడ శ్రమల పాలవుతావు. నువ్వు ఏది కావాలి? ఏది కావాలి? అందుకని పౌలు గారు అంటున్నారు ఎఫెసీ 4:2లో, మీరు పిలువబడిన పిలుపుకు తగినట్లుగా జీవించండి, దీర్ఘశాంతముతో, సంపూర్ణ వినయముతో, సాత్వికముతో నడుచుకోండి. సాత్వికంతో నడుచుకోండి. పేతురు భక్తు కోటుకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 14, 15, 16 వచనాల్లో నేను పరిశుద్ధుడనై ఉన్నానని, మీరును పరిశుద్ధులై ఉండాలని వ్రాయబడి ఉంది. కాగా మీరు విధేయులగు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరింపక ప్రవర్తింపక మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరు సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండమని వాక్యం చెప్తుంది. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారు అంటున్నారు, పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే, కొందరే. మత్తయి సువార్త 22:14లో పిలువబడిన వారు అనేకులు, అందరిని పిలిచాడు. ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. పిలుపు సర్వలోకానికి ఉంది, కానీ మహిమా నిత్యత్వము కొందరికే. పిలువబడిన వారు అనేకులు, కానీ ఏర్పరచబడిన వారు అనగా ఈ లోకములో మాలిన్యము అంటకుండగా తమ గడ్డమును కాపాడుకుంటూ ఎవరు దేవుని కొరకు పవిత్రంగా జీవించారో వారే దేవుని యొక్క ఏర్పాటులో ఉన్నారు. కాబట్టి మీరు పిలువబడ్డావు కదా అని, నేను పిలువబడ్డాను కదా అని నిర్లక్ష్యంగా ఉండబాకు. అందుకే నీకు ఇవ్వబడిన రక్షణ, నీకు ఇవ్వబడిన కిరీటం, నీకు ఇవ్వబడిన మహిమ ఎవడు పోగొట్టుకోకుండా, ఎత్తుకుపోకుండా జాగ్రత్త చూసుకోమంటున్నాడు. కాబట్టి ప్రభునందు నాతోటి దేవుని ప్రియులారా, పిలువబడ్డాము కదా అని అనుకోవద్దు.
ఏర్పరచబడిన వారిలో నీవు నేను ఉన్నానా లేదా గమనిద్దాం. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఈ అనుదిన కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు పరిచయం చేయండి. ప్రతిరోజు ఒక్క 10 నిమిషాలు మీ సమయాన్ని దేవుని వాక్యం కొరకు హెచ్చించండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.